ఆవుదూడల్ని ఫస్ట్ గోశాలకి ఇచ్చినాం స్వామి. సార్ మన ఆవుదూడల్ని అప్పుడు నుంచి స్వామి పరిచయం.
ఓ మేము ఎప్పుడు కూడా మేము బెంగళూరు వెళ్తున్నప్పుడల్లా చిన్న అక్కడి నుంచి అలా లుక్ ఈ చూసుకుంటా వెళ్తూ ఉంటాం అన్నమాట.
చూసుకుంటూ పోతా ఉంటారు.
సార్ అక్కడ ఆఫీస్
నమస్తే.
ప్రభుజీ ఇక్కడ టెంపుల్ ప్రెసిడెంట్ చైర్మన్.
ఓకే. మేము వచ్చి ఇంతకుముందు కూడా వచ్చి 1 అవర్ మేము ధ్యానంలో కూడా కూర్చున్నాం ఇక్కడ లోపల.
దీనికి అంతా డిజైన్ అంతా కూడా ప్రభుజీ ప్రభు టెంపుల్ ఆర్కిటెక్ట్ అనమాట, శిల్పి, ఇంటర్నేషనల్ వైజ్ అన్ని కూడా.
ఓ ఓ ఆ డిజైన్స్, ఆ ఆర్ట్స్ అండ్.
అవును, రాజమండ్రి అనంతపూర్ టెంపుల్స్కి చైర్మన్ ప్రభుజీ.
ఓ రాజమండ్రి ఇస్కాన్ అక్కడ ఉన్నారా? అక్కడ మనకి
అవును.
ప్రభుజీ ప్రాపర్.
రాజమండ్రి నేనే కట్టించాను.
ఓ మేము రాజమండ్రి అక్కడికి వచ్చాము. రాజమండ్రి సైడ్ అక్కడ మా పక్కన భిక్షుమి గురు గారు ల్యాండ్ ఉండే మన అక్కడ ఉంది భిక్షుమి గురు గారు.
అవును,
రాజమండ్రి.
గౌతమి ఘాట్లో.
అక్కడికి వచ్చి మేము అక్కడ భోజనం కూడా చేసాం. అక్కడ
ప్రభుజీ ప్రాపర్ రాజమండ్రి ఇక్కడ అక్కడ అంతా
రాజమండ్రి వచ్చి ఒకరోజు మేము స్టే అయ్యాం అక్కడ.
ఓకే.
అక్కడ వాళ్ళు స్టే ఉంటే అలాగే ఆశ్రమంకి లోపలికి వెళ్తే అక్కడ కూడా అన్నదానం కూడా
కంటిన్యూ.
అక్కడ అన్న కండి
లంచ్ కూడా చాలా కాలేజీలు
అవును.
వెళ్తుంది.
లంచ్.
ఈసారి మీరు వచ్చినప్పుడు రాజమండ్రిలో గెస్ట్ హౌస్ ఉంది, మీరు ఉండొచ్చు. నేను తప్పకుండా. రండి.
ప్రియ స్వామి దీని గురించి అనుకుంటాను.
హరే కృష్ణ.
చూసాము సార్.
పాదవులు. మన ఇస్కాన్ ఫౌండర్, ఇస్కాన్ సంస్థను స్థాపించిన ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద గారు.
సిటీస్ కూడా స్విచ్ కూడా విన్నాం, బుక్స్ చదువుతాం గురుగారు.
అవును. 69 ఏళ్ల వయసులో అమెరికా వెళ్ళారు. ఆయన గురువుగారు చెప్తారు, మీరు ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ పాశ్చాత్య ప్రపంచానికి వెళ్ళి భగవద్గీతను ప్రచారం చేయండి. వాళ్ళు వింటే వాళ్ళని చూసి మళ్ళీ మన వాళ్ళు వినడం మొదలు పెడతారు. మన వాళ్ళకి వైట్ ఎలిఫెంట్ అంటే ఇష్టం అని చెప్తే గురువుగారి యొక్క కోరిక మేరకు అప్పటికి 69 ఏళ్ళ వయసు వచ్చినప్పటికీ కూడా అప్పుడు ఆయన దగ్గర కేవలం 40 రూపాయలు వాల్యూ చేసే అమౌంట్ ఉంటే ఒక బొగ్గు కార్గో షిప్లో వీసా తీసుకుని ఫ్రీగా వెళ్తారనమాట. అక్కడ కార్ గ్యారేజీల్లోని పార్కుల్లో ఉంటూ హరే కృష్ణ మంత్రం చెప్తూ ఉంటారు. అప్పుడు అమెరికాలో ఏంటంటే అది అప్పుడు హిప్పీ మూమెంట్, అంత హిప్పీస్గా ఉండేవారు. పార్కులో గంజాయి తీసుకుంటూ మాదక ద్రవ్యాలు ఎంజాయ్ చేస్తుంటారు.
ఎంజాయ్ ఉంటారు.
స్వామి హరే కృష్ణ మంత్రం చెప్తుంటే వాళ్ళు అడిగారు, ఏంటి హరే కృష్ణ మంత్రం అంటే కృష్ణారామ అన్నది భగవంతుడి నామం, మీరు ఇది నామం జపించడం వల్ల మీరు ఆనందంగా ఉంటారు. వాళ్ళకి కావాల్సిన ఆనందం ఒకటి, ఏదైతే ఏంది నిజంగా ఉంటారంటే నిజంగా ఉంటారు. సో మేము గంజాయి అయ్యి తీసుకున్న దానికన్నా ఆనందంగా ఉంటామంటే అంతకన్నా ఆనందంగా ఉంటారు. మీరు గంజాయి తీసుకుంటే మాదక ద్రవ్యాలు తీసుకుంటే ఎలా ఉంటారంటే ఆ మత్తున్నంతసేపు గాల్లో ఉన్నట్టు ఉంటుంది, కిందకు ఉంటుంది.
ఉంటుంది, మొత్తుపోతే మళ్ళీ యాసిడ్
కానీ మీరు ఈ నామం తీసుకుంటే ఎప్పుడు గాల్లోనే ఉంటారని చెప్తాడు ప్రభుపాద స్వామి. అప్పుడు వాళ్ళు ఈ హరే కృష్ణ మంత్రం జపించడం మొదలు పెడతారు. ఎప్పుడైతే భగవంతుడి నామం జపించడం మొదలు పెట్టారో నెమ్మది నెమ్మదికి మాదక ద్రవ్యాలకి మత్తు పదార్థాలకి దూరం అయిపోతారు. అప్పట్లో ఈ దేవానంద్ సినిమా దమ్మేర దమ్ హరే కృష్ణ హరే రామ్ పాటలు, అప్పుడు ప్రభుపాద ఈ స్వామీజీ అప్పుడు అక్కడ అమెరికాలో ఆ మూమెంట్ని వాళ్ళు కొంచెం ఎగతాళిగా తీశారనమాట.
హరే కృష్ణ. ఓ
కానీ తర్వాత స్వామీజీ వాళ్ళందరినీ భక్తులను చేసి సన్యాసం చేసి మొత్తం ఈ గ్లోబ్ చుట్టూ 11 సంవత్సరాల్లో 14 సార్లు తిరిగారు.
ఓ
108 మందిరాలు కట్టించారు. 10,000 మంది యూరోపియన్స్ అందరినీ శిష్యులుగా తయారు చేసుకున్నారన్నమాట. ఒకసారి స్వామీజీ అమెరికాలో విలేకరుల సమావేశం చేసినప్పుడు కొంతమంది విలేకరులు అడుగుతారు, మీరు చాలామంది ఇండియా నుంచి స్వామీజీలు వస్తే కొన్ని మిరాకిల్స్ చేస్తూ ఉంటారు, మీరేం చేశారు అని చెప్పి. అప్పుడు స్వామీజీ నవ్వి, నేను చేసే మిరాకిల్ మీ ఎదురుగుంటే ఉంది చూడండి, నా ఎదురుగుంటా 1000 మంది యూరోపియన్స్ ఉన్నారు, వీళ్ళంతా గుండు కొట్టుకుని బొట్టు పెట్టుకుని పంచి కట్టుకున్నారు, ఇంతకన్నా మిరాకిల్ ఏం చేయాలి, ఇంతకన్నా మిరాకిల్ ఏం చేయాలి.
పెట్టుకొని పంచి కట్టుకున్నారు. మిరాకిల్ ఏంటి, ఎందుకంటే ట్రూత్ ఏంటని
గాల్లో నుంచోవాలి అక్కర్లేదు కదా.
అక్కర్లేదు కదా,
అలా ఒకసారి లండన్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు అడుగుతారు, మీరు లండన్ ఎందుకు వచ్చారు, ఇక్కడ భగవద్గీత ప్రచారం చేయడానికి వచ్చారంటే దేనికోసం వచ్చారు అంటే, నేను ఇక్కడికి దేనికోసం రాలేదు, ఇవ్వడానికి వచ్చాను అంటారు. ఏమి ఇవ్వాలనుకున్నారని, మీ బ్రిటిషర్స్ మా భారతదేశంలో 200 సంవత్సరాల నుండి ఎన్నో విలువైన వస్తువులన్నీ కూడా సేకరించారు, కానీ అసలైనటువంటి విలువైన వస్తువు ఒకటి తీసుకురావడం మర్చిపోయారు, అది ఇవ్వడానికి వచ్చాను.
మర్చిపోయారు. అది అనుకోండి
ఏంటిదంటే the song of God Bhagavad Gita అని చెప్పేశారు.
Bhagavad Gita
so మీరు మా ఇండియా వచ్చి మొట్టమొదట ఈ బుక్ దొంగిలించినట్లయితే మీరు ప్రపంచమంతా ధనాన్ని దొంగిలించవలసిన అవసరం వచ్చేది కదా.
వచ్చేది కాదు, ముందు ముందు ఇది అనుకుంటే
సో ఇది ఇవ్వడానికి వచ్చానంట. ఈ విధంగా వాళ్ళు మళ్ళీ ఇండియా తీసుకొచ్చి ఇండియాలో ప్రచారం మొదలు పెడితే ఇప్పుడు ఇండియన్స్ ప్రభుపాద చెప్పింది నమ్మి ఎట్లా ఇస్కాను ప్రపంచవ్యాప్తంగా ఉంది.
ఇంత ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల సంస్థలు.
ఇప్పుడు 80 దేశాల్లో 800 మందిరాలు ఉన్నాయి.
ఓ
ఇప్పుడు భారతదేశంలో ఇంచుమించు 200 మందిరాలు ఉన్నాయి. హెడ్ క్వార్టర్ వచ్చి మాయాపూర్, అక్కడ పెద్ద ప్రాజెక్ట్ ఒకటి జరుగుతూ ఉంది. హెడ్ ఆఫీస్ వచ్చి, అంటే అఫీషియల్గా హెడ్ ఆఫీస్ అంటే లీగల్గా హెడ్ ఆఫీస్ వచ్చి బొంబాయి, స్పిరిచువల్గా హెడ్ ఆఫీస్ వచ్చి మాయాపూర్. రండి.
కొంచెం వాటర్ బాటిల్.
చేయడు అన్ని అందరికీ అడ్డమే అనమాట. అతను ఇంకా అందరినీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా స్వతహాగా అతను తెలివితేటలు లేవు అనమాట, చిన్నపిల్లలు మాదిరి అనమాట.
చిన్నపిల్లలు మరి అర్థం ఉంది, అర్థం. అందరినీ ప్రేమించడం, అందరితో ప్రేమగా మాట్లాడటం, పక్కింటోళ్ళు వాళ్ళు ఎలాంటి ఎవరైనా పర్లేదు, మీ సొంత వాళ్ళు కాకపోయినా కానీ ప్రేమగా మాట్లాడటం అంటే మా ధ్యానంలో అంతా కూడా మా గురువు చెప్పేది ఏంటంటే ప్రతి మనిషిని ప్రేమతో చూడాలి, ప్రతి అందరితో ప్రేమగా పలకరించాలి అనేది మాకు ధ్యానంలో చెప్పే గురువులు అనమాట. అలాగే శ్రీనివాస్ మీకు ఇంత దూరము మీ అందరికి 40 ఎన్ని రోజులు ఎన్ని రోజులు 40 డేస్ ఉన్నావు ఇక్కడ?
4 ఏళ్ళు సార్ ఇది. 4 ఏళ్ళు అవుతుంది చేయబట్టి.
ఓ 4 ఏళ్ళ నుంచి ఈ ధ్యానాన్ని ఆయన ఎంతో కష్టపడి మీ అంత దూరం విలేజ్కి వచ్చి, ఆయన కూడా చిన్న ఫ్యామిలీ, పెద్ద డబ్బులు వాడు కాదు.
ఆయనంతా జనాలు కూడా చేస్తారు.
ఆయన వంతు మీరు అందరూ బాగుండాలని మనసుతోటి 4 సంవత్సరాల నుంచి ఇక్కడికి ధ్యానం నేర్పుతున్నారు. బాగా ధ్యానం చేస్తున్నారు చేతులు లేపండి. ఎవరు? గుడ్, అందరూ బాగానే చేస్తున్నట్టు తెలుస్తుంది.
మేము ఎత్తమని వెనక వెనక ఇట్లా అంటాం.
నువ్వు ధ్యానం చేసావు, నాకు నీ అనుభవం ఏంటో ఒక మాట చెప్పమ్మా.
ఏమైంది? రోజు ఇప్పుడు కూడా డైలీ ధ్యానము, సజ్జన సాంగత్యము, క్లాస్ ఉంటుంది.
ఎన్ని రోజులు చేసావు? ఈ 5 డేస్లో నీకు వచ్చిన అనుభవం ఏంటో ఒక మాట చెప్పు.
రాములమ్మ సార్.
మైండ్ రిలాక్స్ చేశారు. Mind relax.
Relax అనిపించింది. గురువు ఆ బంగారు తల్లి 4 రోజులు చేసిందంట, మనసు రిలాక్స్గా ఉంటుంది. ఎన్నో బాధ్యతలుగా సర్పంచ్గా ఉండాలంటే కొన్ని బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ టెన్షన్ నుంచి రిలాక్స్గా ఉందంట. అందుకని నా మిత్రులారా, ధ్యానం అనేది క్రమతప్పకుండా చేయండి, ప్రశాంతత పొందండి, మీ అందరికి ప్రశాంతత ఇవ్వండి. మొక్కలు చేస్తూ చేస్తూ వాళ్ళే దేవుళ్ళలాగా మారి ఈ రోజు ఫేమస్ అయిపోయారు. అందుకని మీరే దేవుళ్ళు అవ్వచ్చు. ధ్యానాన్ని క్రమతప్పకుండా చేస్తూ ఉండండి. ఇంకా ఈ ధ్యానంలో కొన్ని డౌట్లు వస్తే అడగండి, మాకేనా డౌట్లు ఎవరన్నా. ధ్యానం చేసేటప్పుడు ఏమి వచ్చినాయి మీకు, ఏమి ఆలోచనలు వచ్చినాయి, ఏమి డౌట్ వచ్చినాయి ధ్యానం?